హాయ్ హలో అండి అందరూ ఎలా ఉన్నారు నేనైతే చాలా బాగున్నాను ఈరోజు ఒక చందమామ కథ అదేంటంటే కుచ్చుటోపీ మంత్రగాడు వనమాలి అనే వైద్యుడి దగ్గర ప్రతాపుడు అనే యువకుడు పనిచేస్తుండేవాడు మందులు నూరడం మూలికల కషాయం తీయడం మాత్రలు చేయడం లాంటి పనులతో వాడికి ప్రతిరోజు చేతి నిండా పని ఉండేది ఆ ఊళ్ళోనే మంత్రన్న అనే వృద్ధుడున్నాడు ఆయన గ్రామదేవతను ఉపాసన చేసి కొన్ని శక్తులు సంపాదించాడు వనమాలికి అంతుపట్టని గాలి ధూళి వంటి జబ్బులను మంత్రం వేసి తాయెత్తులు కట్టి నయం చేసేవాడాయన అలాగని వనమాలికి మంత్రన్నకు పోటీ ఏమీ లేదు ఇద్దరు ఊరి వారికి సేవలందిస్తున్నారు ప్రతాపుడికి మంత్రన్న దగ్గర పనిచేయాలని ఉంది వారికి మంత్రతంత్రాలు నేర్చుకోవాలని మహాశారద అలా ఒకనాడు తన దగ్గరకు వచ్చి కోరికను వెలిపుచ్చిన ప్రతాపుడితో మంత్రన్న నేను నేర్చిన మంత్రతంత్రాలు వైద్యానికి సంబంధించినవి అందుకని వాటిని వైద్య విద్య నేర్చుకున్నాకే నీకు నేర్పగలను అని పంపేశాడు ఇలా ఉండగా ఒకసారి మంత్రన్నకు అనారోగ్యం చేసి వైద్యం కోసం వనమాలి వద్దకు వచ్చాడు వనమాలి ఆయనను పరీక్షించాక బాగా ముసలివాడయ్యావు ఇక నీవు ఎక్కువగా విశ్రాంతి తీసుకోవాలి ఈ రోజుకు మాత్రం మందిస్తున్నాను అది ఎలా పనిచేసింది చూసి రేపు మళ్ళీ మందు మారుస్తాను అన్నాడు నాకు ఇల్లు కదలాలంటే కష్టంగా ఉంది రేపటి మందు ఎవరి చేతనైనా ఇంటికి పంపగలవా అన్నాడు మంత్రన్న వనమాలి సరేనన్నాడు మన్నాడు ప్రతాపుడికి మందులిచ్చి మంత్రన్న ఇంటికి పంపాడు మంత్రన్న వాణ్ణి చూస్తూనే రాత్రి కలలో నాకు గ్రామదేవత కనిపించి నాకు ఆవసాన కాలం వచ్చిందని ఏ మందులు పనిచేయవని చెప్పింది నా మంత్రవిద్యలు నాతోనే ఉండిపోతే నాకు ఆత్మశాంతి ఉండదు ప్రతాపుడు వెంటనే ఈసారికి నాకు ఎంతో కొంత వైద్య విద్య వచ్చే ఉంటుంది నాకు మంత్రాలు నేర్పితే నీకు ఆత్మశాంతి కలగవచ్చు అన్నాడు ఆశగా మంత్రన్న వాడికేసి ఒకసారి తేరిపారా చూసి మంచం పక్కన చిన్న బల్ల మీద ఉన్న పట్టు జలతారుతో అందంగా కుట్టి ఉన్న ఒక టోపీని వాడికిచ్చి దీన్ని తలపై పెట్టుకో చనిపోయాక కొంతకాలం నేను దీన్ని ఆవహించుకుని ఉంటాను దీన్ని నీవు ఎవరి తల మీద పెడితే వారికి ఆ రోజు కలిగే లాభం నేను నీకు చెవిలో చెప్పగలను అయితే రోజుకు ఒక్కసారి మాత్రమే దీనిని ఉపయోగించాలి అన్నాడు ప్రతాపుడిది విని ఎంతో పొంగిపోయాడు వాడు టోపీని తల మీద పెట్టుకొని వనమాలి వద్దకు వెళ్ళి మంత్రన్నకు అవసాన దశ వచ్చినట్లు చెప్పాడు టోపీ విషయం దాచాడు ఆ రాత్రికి మంత్రన్న చనిపోయాడు ఊరి వారంతా పూనుకొని ఆయన దహన సంస్కారం జరిపించారు ఆ తర్వాత ప్రతాపుడి మీద టోపీలో ఏదో చలనం కలిగింది వాడి చెవిలో నేను నీ టోపీని ఆవహించాను నీవిక దీన్ని ఉపయోగించుకోవచ్చు అన్న మంత్రన్న మాటలు వినిపించాయి ప్రతాపుడు అప్పటికప్పుడు వనమాలి వద్ద పని మానేసి వేరే ఊరు చేరుకున్నాడు అక్కడ ఒక వీధి వెంట వెళుతుండగా ఎదురుగా వస్తున్న నీలం చొక్క ఆ ఆమి పేరు నారయ్య ఆయనకు జోస్యం చెప్పు అన్న మాటలు చెవిలో వినిపించాయి ఇంతలో నీలం చొక్క ఆ సామి వాణ్ణి సమీపించాడు ప్రతాపుడు ఆయనతో మీ పేరు నారయ్య అని నా టోపీ చెబుతుంది ఈరోజు అనుకోని లాభం ఎదురు చూస్తున్నది నా టోపీని మీరు పెట్టుకుంటే అదేమిటో చెప్పగలను అందుకు ఫలంగా మీరు నాకు రెండు వందల వరహాలు ఇచ్చుకోవాలి అన్నాడు తన పేరు సరిగ్గా చెప్పగలిగిన ప్రతాపుడు జోస్యం మీద నారయ్యలో కుతూహలం పుట్టి సరేనన్నాడు ప్రతాపుడు ఆయన తల మీద టోపీ పెట్టగానే ఈయన వద్ద భూషయ్య అనేవాడు రెండేళ్ల క్రితం వెయ్యి వరహాలు అప్పు తీసుకున్నాడు ఆ మొండి బాకీ వసూలు వసూలవుతుంది అన్న మాటలు ప్రతాపుడు చెవిలో వినిపించాయి ప్రతాపుడు నారయ్యకు సంగతి చెప్పి తన టోపీ తీసుకున్నాడు ఇద్దరు భూషయ్య ఇంటికి వెళ్ళారు ఆయన గుమ్మంలోనే నారయ్యను ఆప్యాయంగా పలకరించి నేనే నీ ఇంటికి బయలుదేరబోతున్నాను ఇదిగో వడ్డీతో సహా నీ బాకీకి మరి రెండు వందల వరహాలు అదనంగా చేర్చి ఇస్తున్నాను అంటూ డబ్బు ఇచ్చాడు నారయ్య ప్రతాపుడు కోరిన డబ్బు ఇచ్చి వాడికి విందు చేశాడు ఇది తెలిసి చాలామంది వాడి దగ్గరకు రాసాగారు రోజుకొకరికి మాత్రమే ప్రతాపుడు కుచ్చుటోపి పెట్టేవాడు వారి జోస్యం వల్ల కొందరికి ఆస్తి కలిసింది కొందరికి నిధులు దొరికాయి చాలామందికి వ్యాపార ప్రయోజనాలు కలిగాయి కొద్ది కాలంలోని ప్రతాపుడు ధనవంతుడయ్యాడు అలా ఒక ఏడాది గడిచాక ప్రతాపుడి చెవిలో నా కారణంగా ఎందరికో మంచి జరిగింది నా ఆత్మకిప్పుడు శాంతి దొరికింది నేనిక ఆ టోపీ వదిలి వెళ్తున్నాను అన్న మంత్రన్న మాటలు వినిపించాయి ఆ మర్నాటి నుంచి టోపీలో నుంచి మంత్రన్న మాటలు వినపడ్డం మానేశాయి ఇక తన జోస్యం ఫలించదని వాడు వచ్చిన వాళ్లకు చెప్పి పంపేయసాగాడు అయితే వాడి జోస్యంతో లాభపడాలని వచ్చిన కొందరు వాడి మీద దుష్ప్రచారం మొదలుపెట్టారు ఎదుటి వాళ్లకు లాభం కలిగించగల మంత్రశక్తి ఉన్నప్పటికీ వాళ్ళు బాగుపడుతుంటే చూడలేక వాడెవరికి సాయపడడం లేదని పుకారు లేవదీశారు ఈ పుకారు అలా అలా ఆ దేశపు రాజును చేరింది ఆయన ప్రతాపుణ్ణి పిలిపించి వాస్తవమేంటని నిలదీశారు ప్రతాపుడు ఆయనకు మంత్రన్న విషయం చెప్పకుండా ప్రభు నాకొక కుచ్చు టోపీ దొరికింది దాని మహిమతో చాలా కాలం జోస్యం చెప్పాను ఇప్పుడు అది మహిమ పోయింది అన్నాడు రాజుకు వాడి మాటలు నమ్మసక్యంగా తోచడం లేదు ఆయన తీవ్ర స్వరంతో నీ టోపీకి మహిమ ఎలా వచ్చిందో ఆ వచ్చిన మహిమ ఎలా పోయిందో చెప్పడం లేదు దాస్తున్నావు అని దాపులనున్న మంత్రులను దూరంగా పొమ్మని రహస్యం చెబుతున్నట్టుగా ప్రతాపుడితో నేను చక్రవర్తి గారి కడగొట్టు కుమార్తె అయిన విద్యులతను వివాహమాడాలని నిశ్చయించుకున్నాను అయితే ఆ సంగతి దూత ద్వారా కంబురపడడం ప్రమాదానికి దారితీస్తుందని మంత్రులు అంటున్నారు ఏమైనా అయినా చక్రవర్తి కదా అందువల్ల నేను ఇప్పుడు ఒక సరికొత్త నిర్ణయం తీసుకున్నాను అదేమంటే చక్రవర్తి మీదకు దండెత్తి వెళ్ళి బాహాబాహి యుద్ధంలో ఆయన జయించి విద్యుల్లదను చేపట్టాలని అందుకు ఈ ఖడ్గం తగు శక్తివంతమైనదేనా అంటూ కత్తి పైకెత్తాడు రాజు మాటలు ప్రతాపుడికి దడ పుట్టించినదై చేసేదేమీ లేక వాడు కుచ్చిటోపీని వణుకుతున్న చేతులతో ఆయన తలపై పెట్టాడు ఆ మరుక్షణం రాజు చెయ్యి నిలువునా జలధరించి కత్తి జారి కింద పడింది ఆయన సింహాసనంలో ఒక పక్కకు వరిగిపడుతూ ఓరి మంత్రగాడా నన్నేం చేశావురా అంటూ అరిచాడు ప్రతాపుడు తెల్లబోయి నిలువెల్లా వణుకుతున్నంతలో వాడి చెవిలో భయపడకు సమర్థులు కాని వాళ్లకు మహిమలు వస్తే ఇలా జరుగుతుందని నాకు తెలుసు అందుకే నేనింకా నీ టోపీని ఆవహించుకుని ఉన్నాను జరిగేది మాత్రమే చెప్పే టోపీని పొగరుకొద్దీ రాజు శాసించబోయాడు శాపం తగిలింది ఇప్పుడింక రాజుకు చక్రవర్తి కుమార్తెను పరిణయమాడాలనే గొంతెమ్మ కోరిక ఉందా లేక చచ్చుబడిన చేతికి తిరిగి శక్తి కలిగేలా చేసుకోవాలనుందా అడుగు కోరుకుంటే టోపీ మహిమ వల్ల చెయ్యి మామూలుగా అవుతుంది అన్నాడు మంత్రన్న ప్రతాపుడు రాజుకు మంత్రన్న చెప్పింది వినిపించాడు అప్పుడు రాజు నాకు విద్యుల్లత వద్దు చంపకలత వద్దు నాకు కత్తి పట్టగల చెయ్యే కావాలి అన్నాడు ఆ వెంటనే రాజుకు చెయ్యి స్వాధీనంలోకి వచ్చింది ఆయన కిందపడిన కత్తిని చేతిలోకి తీసుకుంటూ ప్రతాపుడితో కుచ్చు టోపీ మంత్రగాడ నీ కారణంగా నేనొక మంచి గుణపాఠం నేర్చుకున్నాను శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు అత్యాసకు పోడు అవి లేనివాడి అత్యాస పగటికల లాంటిది అని ప్రతాపుణ్ణి కానుకలతో ఘనంగా సత్కరించి వీట్కోలు చెప్పాడు ఇంతటితో కుచ్చుటోపీ మంత్రగాడు అనే కథ సమాప్తం